Welcome to Namitha News. బోడుమల్లు దిన్నె గ్రామంలో తన ఆధీనంలోనున్న భూమిని దౌర్జన్యంగా లాక్కుంటున్నారని ఆరోపిస్తూ సబ్ కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన వెంకటమ్మ. మదనపల్లి మండలంలోని బోడుమల్లు దిన్నె నివసిస్తున్న వెంకటమ్మ తనకు పూర్వీకుల నుండి సంక్రమించినదే కాక తన గత ముప్పై సంవత్సరాలుగా తన స్వాధీన అనుభవంలో ఉన్న భూమిని తమ గ్రామస్తులైన రమణ, రాజేశ్వరులు దౌర్జన్యానికి వస్తూ ఆ భూమిని కాజేయాలని చూస్తున్నారని, తనకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ కి వినతి పత్రం అందజేయగా స్థానిక తహసీల్దార్ కు ఎండోర్మెంట్ చేస్తూ స్వయంగా వెళ్లి పరిశీలించి న్యాయం చేయాలని సూచించిన sub collector Meghaswaroop. Sub collector ఆదేశాల మేరకు న్యాయం కోరుతూ సిపిఐ నాయకులతో కలిసి తహసీల్దార్ కు విన్నవించుకున్న బాధితురాలు వెంకటమ్మ.
తీసుకొని గుణాలు కట్టి కొట్టేదానికి
కావాల్సినటువంటి అవసరం లేదు. సమస్య ఉంటే సమస్యను తహసీల్దార్కి తీసుకొస్తాము, చేస్తాం.
ఎవరు నిన్న ఇచ్చినావు కదమ్మా నువ్వు, మళ్ళీ ఎందుకు?
ఎవరికి వచ్చింది?
అవును, ఒక రోజులోనేనండి, మాకు పనులు ఉండవా?
వాళ్ళ నిర్మాణం జరిగిపోతా ఉండదు కదా సార్.
ఏడా
ఇంతకు ముందు కూడా
కట్టేస్తున్నారు సార్ వాళ్ళు,
ఆధీనంలో ముప్పై ఏళ్ళు
మదనపల్లి ఏంటంటే సార్, ఇప్పుడు నిర్లక్ష్యం
అందుకని సార్.
ఉంటుంది.
వల్లే నిర్మాణాలు జరిగిపోతాయి, మళ్ళీ డెమాలజ్ చేస్తారు. అంటే అక్కడ నిర్మాణం చేసినప్పుడు డ్యామేజ్ అవుతాడు. మనం సమయానికి రెస్పాండ్ కావడం వల్ల అది యాక్టివ్ కూడా జరుగుతుంది. మీరు పోలేకపోయినా కనీసం విఆర్ వల్ల పంపించు కదా సార్.
పింఛన్ పంచుతూ ఉన్నారండి ఉదయం నుంచి.
పంతులు
విలేజ్ సర్వేలు, విఆర్ఓలు పింఛన్ పంచుతూనే ఉంది కదా, ఊర్లోనే ఉన్నారు కదా మరి.
సరే, ఈరోజు సాయంత్రం లోపల పంపిస్తాను లేకపోతే
పంపిస్తాలేండి. ఇది ఆల్రెడీ నోట్ చేసుకుని మేమే వస్తామని కూడా చెప్పినాము నిన్న.
సార్ చెప్పినారు సార్, వాళ్ళు అట్లే కడుతున్నారు సార్,
ఆమె దగ్గరికి మళ్ళీ విలేజ్
వస్తా ఉన్నారంటే మళ్ళీ ఒకసారి మీ దృష్టికి తేవద్దామని వచ్చాను.
అందుకని సార్.
ఎవరు సిటీ అమ్మా ఇది?
కాదు సార్,
కాదు సార్,
కొండామారపల్లి.
బోడమాల కొండమారిపల్లి పంచాయతీ సార్.
బోడుమాల దిన్నె.
ఒకసారి ఇడికి రా, బయటికి రా, ఈడ కార్ దగ్గర రా.
నేను వెంకటమ్మ, కొండమారిపల్లి పల్లి పంచాయతీ, బోడమాల దిన్ని. నాకు ఇల్లు లేదు. నా ఆ స్థలంలో గవర్నమెంట్ స్థలంలో ఉందా, అది ముప్పై ఏళ్ళ నుంచి నా అనుభవంలో ఉంది సార్. నేను అది నాది అని పోతే, నేను నా బిడ్డకి మనవరాలికి ఎంటికలు అని పోతే వాళ్ళు దొంగతనంగా వెయ్యిలోనే గోడలు కట్టినారు సార్.
ఎవరు మా కట్టినది?
రాజేశ్వరి, రమణ సార్.
వాళ్ళు ఉండేది?
వాళ్ళు కొట్టద్దు అని కట్టద్దు అని నేను పోతే వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి నన్ను కొట్టినారు సార్. నాకు ఇల్లు లేదు సార్. ఇల్లు ఎంఆర్ఓ సార్ గారికి ధన్యవాదాలు సార్. నాకు ఇల్లు వచ్చేట్టుగా న్యాయం చేయండి సార్.
కొండామారిపల్లి పంచాయతీ బోడుమూల దిన్నులో సర్వే నెంబరు మూడు వందల అరవై ఎనిమిది ఒకటో లెటర్లో వెంకటమ్మ అనేటువంటి విడో భర్త చనిపోతే తన గుడిసె పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని ఒకటిన్నర సెంటు స్థలాన్ని తన స్వాధీనంలో ముప్పై సంవత్సరాల పాటు అనుభవంలో ఉన్నటువంటి స్థలాన్ని తన బంధువులు బోయి బోయకొండలో శుభకార్యానికి చెప్తే ఉదయాన్నే అక్కడికి పోతే మొత్తం దాదాపు నాలుగు గంటల్లో బునాది వేసి ఇల్లు నిర్మించడం జరిగింది. అది ప్రభుత్వ స్థలం, ఈమె స్వాధీనం స్వాధీనంలో ఉంది. రమణ రాజేశ్వర్ అనేటువంటి వాళ్ళు ఈమె పైన దౌర్జన్యం చేసి గాయపరిచి అలాగే ఎవరికి చెప్పుకుంటాబో చెప్పుకోపనేటువంటి పరిస్థితి నెలకొంది. గతంలో ఈమె కొడుకు వివాహం అయినప్పుడే ఆ స్థలం పైన కన్నేసి గొడవ చేసి పెళ్లి నాపాలని చూస్తే రెవెన్యూ యంత్రాంగం వచ్చి ఈ స్థలం ప్రభుత్వ స్థలం, ఎవరూ ప్రవేశించడానికి లేదు, ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి ఇస్తామని చెప్తే ఆమె దానికి కట్టుబడి ఉంది. కానీ పక్కనే ఉన్నటువంటి రమణ రాజేశ్వర్లు దౌర్జన్యంగా ఆ స్థలంలోకి ప్రవేశించడమే కాకుండా ఆమె పైన దాడి చేసినందుకు వారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలి. ఆ ప్రభుత్వ స్థలంలో నిర్మించినటువంటి అరాకర గోడలు కానీ పునాది కానీ వెంటనే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అర్హత కలిగినటువంటి వెంకటమ్మకు దాన్ని పట్టా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం తహసీల్దార్ గారు.